నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వరద బాధితులకు ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇచ్చే వరకు పోరాటం కొనసాగుతూ ఉంది. ప్రజాపంథా పార్టీ డివిజన్ నాయకులు కొండా చరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మలిదశ పోరాటానికి వరద బాధితులు సిద్ధం కావాలి. వరద బాధితులకు ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని ఈ నెల ఇరవై తారీఖు ఎంఆర్ఓ కార్యాలయం ముందు జరిగే ధర్నాని జయప్రదం చేయండి అంటూ కొండా చరణ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెవెన్యూ వారు గ్రామ స్థాయిలో సర్వే నిర్వహించి వరద బాధితుల కుటుంబాలను గుర్తించాలని, గతంలో రెవెన్యూ వారు వరద బాధితులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, మండలంలో రెవెన్యూ ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూములను రెవెన్యూ వారు సర్వే చేసి బహిర్గతపరచాలని, వరద బాధితులకు ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత నాడు పోరాటంలో భాగస్వామ్యమైన కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకోవాలని, వరద బాధితుల పోరాటానికి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అండగా నిలవాలని C P I M L mass line Prajapantha party and వరద బాధితుల పోరాట సంఘం తరపున పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు కొండా కౌశిక్, చెన్నం మోహన్, పూజారి సామ్రాజ్యం, ప్రశాంత్, గౌర్ల నాగమణి, పురిటి సుశీల, కుమారి, దేవి, మంగ, రాణి, సరోజిని, సూరమ్మ, రవి, పున్నారావు, గూడపాటి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V News, Telangana state incharge.
వరద బాధితులకి మెరక ప్రాంతంలో ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని ఈ నెల ఇరవయో తారీఖు శుక్రవారం నాడు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా ఉంది. ఈ ధర్నాలో వరదకి ముంపుకి గురయ్యేటువంటి ప్రతి ఒక్క బాధితుడు, ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క బాధితులు ఈ ధర్నాకి హాజరు కావాలని, హాజరయ్యి మన సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. గతంలో గత సంవత్సరం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో వరద బాధితులకు ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని అనేక సందర్భంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంలో అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ వరద బాధితులు చేస్తున్నటువంటి పోరాటం న్యాయం అని మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎవరెవరు నిజమైన వరద బాధితులు అని చెప్పేసి అని గుర్తిస్తామని, సర్వే చేస్తామని నాడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ నాటి నుంచి నేటి వరకు అధికారులు మారారు, అట్లాగే ప్రభుత్వాలు మారినాయి, కలెక్టర్ మారారు, అట్లాగే క్యాలెండర్లో సంవత్సరం కూడా డేటు మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా వరద బాధితులకి ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాల్సినటువంటి పని మాత్రం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఈ విధమైనటువంటి నిర్లక్ష్య వైఖరిని సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మాస్ లైన్ గా వరద బాధితుల పోరాట సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి ఎవరైతే వరదకి ముంపుకి గురయ్యి నానా ఇబ్బందులు పడుతున్నటువంటి బాధితులకు ఖచ్చితంగా ఐదు సెంట్ల ఇంటి స్థలం మెరక ప్రాంతంలో ఇవ్వాలని, దానికి సంబంధించినటువంటి గ్రామ స్థాయిలో సర్వేని నిర్వహించాలని, తక్షణమే ప్రభుత్వ భూమి ఎక్కడ ఉందనేది సర్వే చేసి ఆ నివేదిక వరద బాధిత పోరాట సంఘానికి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా పోరాటానికి నాడు మద్దతు అనేక మంది రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విలేకరు, మీడియా మిత్రులు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నాడు మా పోరాటంలో భాగస్వామ్యమై పని పనిచేసింది కాబట్టి ఈ ప్రభుత్వం హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వాళ్ళు చేసినటువంటి న్యాయమైన పోరాటం అని చెప్పిన వరద బాధితులకు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఖచ్చితంగా ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, ప్రభుత్వం ఆ రకంగా చొరవ చేయాలని, కాంగ్రెస్ పార్టీ దానికి బాధ్యత వహించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఈ సమస్యని ప్రజలను ఐక్యం చేసి ఉద్యమిస్తామని, పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరొకసారి చెప్తా ఉన్నాం, ఇరవయో తారీఖు వరద బాధితుల పోరాట సంఘం ఆధ్వర్యంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఆధ్వర్యంలో ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని జరిగేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ, అలాగే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమం మద్దతు తెలియజేయాలని, వరద బాధితులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అధికారులని, ప్రభుత్వాన్ని స్పందింపజేసే దానికోసం, స్పందన తెచ్చేదానికోసం ప్రయత్నం చేయాలని, పోరాటంలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, పిలుపునిస్తున్నాం.